మంచు కుటుంబానికి చెందిన మల్టీ టాలెంటెడ్ లేడీ మంచు లక్ష్మి. ఆమె తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన సమాధానం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మంచు మోహన్ బాబు కూతురు అయినప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు కోసం ప్రయత్నిస్తూ ఉంటారు మంచు లక్ష్మి. అమెరికాలో ఎక్కువగా గడపడం వల్ల ఆమె తెలుగు కొంచెం వేరుగా ఉంటుంది. అందుకే ఆమె మాట్లాడిన ప్రతిసారి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. సినిమాల్లో కొంత గ్యాప్ తీసుకున్న ఆమె ఇప్పుడు దక్ష సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. ఈ సినిమాలో మోహన్ బాబు కీలక పాత్రలో నటించారు. ఈ నెల 19న ఇది రిలీజ్ కానుంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్న మంచు లక్ష్మి మీడియాలో ఇంటర్వ్యూలలో పాల్గొంటున్నారు. ఇందులో ఒకరు యాంకర్ అడిగిన ప్రశ్నకు ఆమె ఇచ్చిన సమాధానం ఇప్పుడు వైరల్ అవుతోంది. మీరు 50 ఏళ్లకు దగ్గర అవుతున్నారు, ఇలాంటి డ్రెస్సులు ఎందుకు వేసుకుంటున్నారు అని యాంకర్ అడిగిన ప్రశ్నకు చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంచు లక్ష్మి. ఇదే ప్రశ్న ఒక హీరోని అడుగుతారా? మహేష్ బాబుకి 50 ఏళ్లు వస్తున్నాయి, షర్ట్ విప్పి నటిస్తే మీరు అడగగలరా? ఆడవారిని మాత్రమే ఎందుకు ఇలాంటివి అడుగుతారు? జర్నలిస్టుగా అడగాల్సిన ప్రశ్నేనా అని గట్టి కౌంటరే ఇచ్చారు మంచు లక్ష్మి. అంతటితో ఆగకుండా ఎమోషనల్గా మాట్లాడుతూ, ఒక అమ్మాయికి పెళ్లి తర్వాత భర్త, పిల్లలు, అత్తమామలు, తల్లిదండ్రులు ఎన్నో బాధ్యతలు ఉంటాయి. మాకు ఎవరు ఫ్రీడమ్ ఇవ్వరు, మేమే వెతుక్కోవాలి అని చెప్పారు. మంచు లక్ష్మి ఇచ్చిన సమాధానానికి నెటిజన్లు పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఒక హీరోకి ఎప్పుడూ ప్రశ్నలు అడగరు, అయితే హీరోయిన్స్కి మాత్రం ఎందుకు అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఇటీవల హైదరాబాద్లో జరిగిన దక్ష ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మంచు లక్ష్మి మాట్లాడుతూ, ఇందులో నాన్నకి అద్భుతమైన రోల్ దొరికింది, మనోజ్ సలహాలు తీసుకున్నాను, త్వరలో నాన్నతో కలిసి పీకు లాంటి సినిమాలు చేయాలని ఉంది అన్నారు.